ఈ నియోజకవర్గం అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడ బీసీలు తొంభై పర్సెంట్ బీసీలు ఉన్న నియోజకవర్గం ఇది. ఈ బీసీలను ఎవరు తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నమ్ముకుని ఈ రోజు వరకు కష్టాలు అనుభవిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే మన తెలుగుదేశం పార్టీ. ఎంతో మంది నాయకులు మారుతారు పార్టీలు, కానీ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉండే కార్యకర్తలకి మనము గౌరవం ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీకి పుట్టగతులు కూడా ఉండవని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు అనుభవించారు ఈ నియోజకవర్గంలో. ఈ బీసీల్ని అనగదొక్కుతున్నారు, కానీ తెలుగుదేశం పార్టీ ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు న్యాయం చేసేంత వరకు మేము పోరాడతాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం నేను కట్టుబట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నా పైన రౌడీ షీటర్లు పెట్టినా నేను భయపడలేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం పదిసార్లైనా నేను జైలుకి వెళ్తా, పదిసార్లైనా నేను రౌడీ షీటర్లు పెట్టుకుంటానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. రాబోయే పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలి. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పాఠంలో నడిపించే వరకు మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఎందుకంటే వర్గాలతో మన నియోజకవర్గం అభివృద్ధి చెందదు. అందరూ కలిసికట్టుగా పని చేస్తేనే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన నియోజకవర్గం వలసల నియోజకవర్గం. అయ్యా ఇన్ఛార్జ్ గారికి నేను ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గానికి సాగునీరు తెచ్చేంత వరకు నువ్వు చంద్రబాబు నాయుడు కాలు పట్టుకుంటావో ఎవరు కాలు పట్టుకుంటావో నాకు తెలియదు. చంద్రబాబు నాయుడు కాలు పట్టుకుని ఈ నియోజకవర్గానికి సాగునీరు ఇస్తే మనకు ఎమ్మెల్యే టికెట్ కాదు ముఖ్యము, మనకు మనకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఇన్ఛార్జిగా. ఆ ఇన్ఛార్జిగా నువ్వు ఉండి నీ బాధ్యతను నువ్వు సక్రమంగా నిర్వహిస్తే మరి వచ్చే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ నిలబడుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎంతో మంది బాలారెడ్డి ఈ మధ్యన ఆఫీసర్స్ బెదిరించడం జరుగుతుంది. నీకు దమ్ముంటే మా దగ్గరికి రా, నిలబడు, అభివృద్ధి చేస్తామని నిలబడు. అంతేగాని ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ బెదిరిస్తే ఒక ఆడదాన్ని బెదిరించినట్టే. ఎందుకంటే ఆఫీసర్స్ బెదిరించే కాదు. ఈ రాఘవేంద్ర రెడ్డికి ఈ రాఘవేంద్ర రెడ్డి ధర్మరాయుడు, ఎందుకంటే అన్నిటినీ మనసులో పెట్టుకుంటారు, కానీ ఈ రామకృష్ణ రెడ్డి మాత్రం పెట్టుకోవాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఏదికైనా సిద్ధమేనని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గంలో ఎంతో మంది కార్యకర్తలు కృషించి నశించిపోయినారు. ఈ రోజు ఆ కార్యకర్తల కోసం మనము వాళ్ళకి భరోసా ఇవ్వకపోతే ఈ తెలుగుదేశం పార్టీ జెండా మోసుకునే బాధ్యత కూడా మనది అని చెప్తున్నా. ఎందుకంటే రాఘవేంద్ర రెడ్డి గారికి అతి మంచితనము. ఎందుకంటే మా నియోజకవర్గము చదువు లేదు, సంద లేదు, కానీ నమ్మితే ప్రాణాలు ఇచ్చే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అయ్యా రాఘవేంద్ర రెడ్డి గారు, నేను ఒక ఇన్ఛార్జ్ తమ్ముడుగా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ నియోజకవర్గానికి నువ్వు నిధులు తెచ్చి మనకు పార్టీ మన పదవులు కంటే మనకు బాధ్యత ఎంతో ముఖ్యము. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించు. రేపు బాలారెడ్డి ఎలా గెలుస్తాడో నేను చూస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. బాలారెడ్డికి ఇక్కడ ఉండేది రెండే పర్సెంట్ వాళ్ళకి ఓట్ బ్యాంకు అయినా మన బీసీని శాసిస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. మన బీసీలు అమ్ముడుపోతారట, మన బీసీలు అమ్ముడుపోరు, నమ్మితే ప్రాణాలు ఇస్తారే తప్ప అమ్ముడుపోయే వ్యక్తులు కాదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి తిక్కారెడ్డి వర్గము, రాఘవేంద్ర రెడ్డి వర్గము ఇంకో వర్గం కాదు, మనమందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయాలి, తెలుగుదేశం పార్టీ కోసం మనం ప్రాణాలు ఇచ్చి తెలుగుదేశం పార్టీని నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అత్యధిక మెజార్టీతో గెలిపించేంత వరకు మీరందరూ కష్టపడి పనిచేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈ నియోజకవర్గం చాలా వెనుకబడింది, అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలి. ఒక సీసీ రోడ్ల కానుంచి, తాగునీటి సమస్య కానుంచి ప్రతి ఒక్క దాంట్లో విద్యాపరంగా కూడా ఈ బాలారెడ్డి విద్యాపరంగా ఎక్కడ అభివృద్ధి చెందుతుందో అని విద్యాపరంగా కూడా ఆయన అణిచివేశాడు. ఎక్కడ స్కూళ్ళు లేవు, డిగ్రీ కాలేజీలు లేవు. ఇవన్నీ మనం సాధించి పెడితే రేపు ముందు భవిష్యత్తుకి మనం ఒక మంచి దారి చూపించిన వాళ్ళు అవుతామని నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ, నేను ఆవేశంతో మాట్లాడినందుకు ఇక్కడ ఎవరైనా క్షమించండి. నేను ఎందుకంటే ప్రతి దినము తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, మనోభావాల్ని, వాళ్ళ కష్టాలు చూస్తున్నాను కాబట్టి ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అండగా ఉండేదంటే నేను అన్నిటికీ సిద్ధంగా ఉంటానని సభాముఖంగా తెలియజేసుకుంటూ.
నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు సంబరాలను మన నియోజకవర్గంలో నిర్వహించడం మనం చూసాం. ఆ మహానాడులో వాళ్ళు చర్చించాల్సింది విద్వేషాలను రెచ్చగొట్టడం కాకుండా పార్టీ విధి విధానాలను, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి రావడానికి ఏ విధంగా కష్టపడింది, ఏ విధంగా మభ్యమాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిందో ఈరోజు ప్రజలందరికీ తెలుసు. ఎన్నో బూటకపు హామీలు ఇచ్చి ఇప్పటి వరకు కూడా దాదాపుగా వారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలలో ఒక పెన్షను తప్ప ఇంకా ఏ హామీలు వాళ్ళు అమలు చేయడం లేదు.
మీరు హామీలు ఏ విధంగా అమలు చేయాలి, పార్టీ పరంగా పార్టీని తెలుగుదేశం పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మహానాడు కార్యక్రమం కడప జిల్లాలో నిర్వహిస్తున్నారు. దాని గురించి ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మినీ మహానాడు పేరిట కార్యక్రమాలు ఎందుకు నిర్వహిస్తున్నారంటే పార్టీ సంస్థాగత నిర్మాణము, కార్యకర్తలు ఏ విధంగా కష్టపడినారు, పార్టీ అధికారంలోకి రావడానికి ఎవరెవరు ఏం కష్టపడినారో వారిని గుర్తించి పార్టీ పరంగా వారికి కావాల్సినటువంటి ఈ వనరులు అయితేనేమి, వాళ్ళకి కావాల్సిన పదవులు ఆ విధంగా చర్చించుకోవాలి తప్ప ఎంతసేపు పక్కన పార్టీని ఇంకెంతకాలం వైఎస్ఆర్సీపీని విమర్శిస్తారు, ఇంకెంతకాలము గతంలో ఉన్న ఎమ్మెల్యేలు విమర్శిస్తారో ఒక్కసారి వారు ఆత్మవిమర్శ తెలుసుకోవాల్సిన సందర్భంగా ఈ సందర్భంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా విద్య మీద ఒక క్వశ్చన్ వేశారు. విద్య ఏ విధంగా వాళ్ళు ఏం చేయలేకపోయారు విద్యా విధానంలోని. మీరు చూశారు గత ఐదు సంవత్సరాలుగా విద్యా వ్యవస్థలో ఏ విధమైనటువంటి మార్పులు, ఏ విధమైన సంస్కరణలు తీసుకొచ్చారో మన రాష్ట్ర ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా మన నియోజకవర్గంలో చూస్తే కూడా విద్యకు నాడు నేడు స్కూళ్ళ ద్వారా ఏ విధంగా స్కూళ్ళు డెవలప్ అయినాయి, నాడు నేడు ద్వారా ఎన్ని స్కూళ్ళు డెవలప్ అయినాయి. ఒక పెద్దకడబూరు జెడ్పీఎస్ స్కూల్లో విద్యార్థులు చేరే పరిస్థితి లేదు రెండు వేల పంతొమ్మిదికి ముందు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి సీట్లు ఫుల్ అనే పొజిషన్ కల్పించింది ఎవరు? విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా? మీ కళ్ళెదురుగా అభివృద్ధి కనపడినా కూడా మీకు కనపడలేదని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. మా అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి గురించి ఒక మాట అన్నారు, విద్య గురించి ఆయనకేం తెలుసు అని. విద్య గురించి ఆయనకు తెలిసినంత మీకు తెలుసా అని మేము ఈ విధంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే గవిగట్టులో సొంత నిధులతో, సొంత డబ్బులతో రెండు ఎకరాల పొలం కొనిచ్చి అక్కడ స్కూల్ కొని స్కూల్ కట్టించి కట్టించిన మాట వాస్తవమా కాదని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మేము ప్రశ్నిస్తున్నాం. మరి అది అంతేకాకుండా హెచ్ మురున్లో రెండు ఎకరాల పొలం కొని మళ్ళీ అక్కడ కూడా స్కూల్ డెవలప్ చేసి స్కూల్ కట్టించి ఈరోజు స్కూల్ బ్రహ్మాండంగా రన్ అవుతుంది అంటే అది ఆ యొక్క కార్యక్రమం చేసింది మన బాలనాయుడు సార్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రశ్నిస్తున్నాం. ఒక్క విషయం సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తారా చేయరా చెప్పండి. చేతగాని మాటలు చెప్తూ ఎంతకాలం మభ్య పెడతారు? ఎవరైనా ఎక్కువ మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, ఏమైనా పనులు చేసేకపోతే అధికారులను అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు చేస్తారా? పెద్దకడబూరు మండలంలో సర్పంచ్లను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో ఒక ఈవాటి జయరాముడిని అడ్డం పెట్టుకొని ఆ జయరాముడు చిన్నదానికి పెద్దదానికి కూడా ఈరోజు సర్పంచ్లను ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. చూస్తాం, సమయం ఇస్తాం, తర్వాత తిరగబడతామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే సర్పంచులు కూడా కనీసం పంచాయతీలో పనిచేసే పిల్లల జీతాలు పెట్టడానికి కూడా పర్మిషన్లు కావాలా? ఎవరు చెప్పారు మీకు? ఎవరిచ్చారు హక్కులు అని చెప్పి మా హక్కుల్ని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచులను మీరు అధికార పార్టీ నాయకులు అడ్డం పెట్టుకొని మీరు మమ్మల్ని అధికారులు నిలదీ మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు ప్రజాస్వామ్య వ్యవస్థలో. అంతేకాకుండా మీరు మీ కార్యక్రమాలు చేసుకోండి, సంతోషం. మీరు మహానాడు కార్యక్రమాలు చేసుకోండి, మీ పార్టీ పరంగా మీరు ఏమేం చేయాలనుకున్నారో అవి చేయండి, అంతే తప్ప పక్కన వైఎస్ఆర్సీపీ గురించి కానీ, ఎమ్మెల్యే గురించి కానీ, లేదా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల గురించి కానీ మాట్లాడితే మాత్రం రాబో రోజుల్లో సహించేది లేదు. సంవత్సరం ఓపిక పట్టాం. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు కూడా మేమంతా కూడా నిదానంగా ఉండండి, సమయం మనకు సమయం సరైన సమయం కాదు, సమయంతో వ్యవహరించండి అని చెప్పారు. ప్రజల పక్షాన పోరాడే రోజులు త్వరలోనే వస్తున్నాయి. ఎందుకంటే సంవత్సరం రోజులు మీకు సమయం ఇచ్చాం. సంవత్సరం రోజుల్లో ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలయ్యాయో మేమందరూ కూడా చూస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే ఈరోజు అమ్మఒడి పడేది, ఈరోజు రైతులకు రైతు భరోసా పడేది, ఎన్ని రకాల స్కీములు వచ్చాయో అన్ని రకాలు కూడా ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికి కూడా ఇన్పుట్ సబ్సిడీ విత్తనాలు ఖరీఫ్ సీజన్ దగ్గరలో వస్తుంది. ఇప్పటికి కూడా ఇప్పటికే మే నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఖరీఫ్ ఖరీఫ్ సీజన్కి విత్తనాలు అందించేవాళ్ళు. రైతులు ఇప్పటికి అన్ని సిద్ధంగా చేసుకుని ఉండేవాళ్ళు. ఎరువులు అయితేనేమి, సబ్సిడీ విత్తనాలు అయితేనేమి. మరి ఈరోజు సబ్సిడీ విత్తనాలు ఎక్కడ పోయినా అని చెప్పి ఈ సందర్భంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ చూడకుండా పక్కనోళ్ళ మీద దుమ్మెత్తిపోస్తూ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ విద్వేషాలు కొడుతూ ఇంకొకసారి ఇంకొక మాట అన్నారు వాళ్ళు, ఏమని? పార్టీలు మారుతున్నారని. పార్టీలు మార్ మీరు పార్టీలు మారలేదా? మీరు కూడా పార్టీలు మారే కదా ఇక్కడ వరకు వచ్చింది. మీరు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ అయినారంటే ఎక్కడి నుంచి చైర్మన్ అయ్యారు? ఎవరి ప్రోత్సాహంతో అయ్యారు? ఎవరి ప్రోత్సాహంతో మీరు ఆ పదవి అనుభవించారు? ఆ పదవి అనుభవించినాక విశ్వాసంతో ఉండాలి కానీ విమర్శలు చేయడం సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఎమ్మెల్యే బాలనారెడ్డి గారి ఆదేశాల మేరకు అయితేనేమి, ప్రదీప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అయితేనేమి, మండల నాయకుల సహకారంతో కూడా ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడతాం. ప్రతిపక్షంలో ఉండడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త ఏం కాదు. ఈ పార్టీ పెట్టిన ఈ పదిహేను సంవత్సరాల కాలంలో మూడు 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 టర్ములు కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. ఒక్క ఐదు సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉన్న ఐదేళ్లలో రెండేళ్లు కరోనాకు పోయినా కూడా మూడేళ్లలో ఎంత అభివృద్ధి చేసింది, ఎంత జరిగిందో మనందరికీ తెలుసు. నాడు నేడు ద్వారా అయితేనేమి, స్కూళ్ళు అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి ఏ విధంగా అభివృద్ధి చెంది చెందినాయి. అంతేకాకుండా బీసీల గురించి మాట్లాడుతారు, బీసీ నినాదం గురించి చెప్తా ఉన్నారు. ఈరోజు బీసీలకు పెద్ద పీట వేసిన పార్టీ ఏదైనా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. డబ్బాలు కొట్టుకోవడం కాదు, ఆచరణలో చేసి చూపించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మహిళా సాధికారత అయితేనేమి, బీసీ సాధికారత అయితేనేమి మనమంతా కూడా చూసాం. బీసీలకు ఎన్ని పదవులు సామాజిక న్యాయం పేరుట సామాజిక న్యాయం పేరిట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఎన్ని పదవులు ఇచ్చారు, ఏ విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లారు, ఎన్ని మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ పోస్టులు అయితేనేమి, సర్పంచుల విషయంలో అయితేనేమి, నామినేటెడ్ పోస్టులు అయితేనేమి, అన్ని విధాలా బీసీలకు, ఎస్సీలకు, మైనారిటీలకు అండగా ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు ఈరోజు బీసీ నినాదంతోనే వచ్చారు. బీసీ నినాదంతో ముందుకు వచ్చినప్పుడు మరి ఈ నియోజకవర్గంలో ఇంతవరకు బీసీలకు ఏ ఒక్కటైనా న్యాయం చేశారని చెప్పి మేము ఖచ్చితంగా ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాం. అంతేకాకుండా మీలో గ్రూప్ తగాదాలు మీరు ఏదైనా మీరు చూసుకోవాలని, మీ గ్రూప్ తగాదాలు, మీ యొక్క వర్గ పోర్లు, నాది నడవాలా నాది నడవాలని చెప్పి ఆధిపత్య పోరు మీరు మీ ప్రజలకు అన్ని అర్థమవుతా ఉన్నాయి. ఎవరుంటే బాగుండేది, ఈ ఈ సమయంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పేసి ప్రజలంతా ఆల్రెడీ చర్చించుకునే చర్చించుకుంటున్నారు. ఆల్రెడీ మీ మీద వ్యతిరేకత వచ్చింది. ఖచ్చితంగా రాబో పంచాయతీ ఎన్నికలు సంవత్సరంలో జరుగుతాయి. పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పార్టీ సత్తా ఏంటో ఖచ్చితంగా చూపిస్తాం. మా ఎమ్మెల్యే సహకారంతో ఖచ్చితంగా మా ఎమ్మెల్యే మీద కానీ, ప్రదీప్ రెడ్డి మీద కానీ ఎవరైనా కానీ అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చేసినటువంటి విలేకరులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిన్నటి రోజున మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో మినీ మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దా ఆ ప్రోగ్రాంలో మన ప్రియతమ నేత వై బాలనాగిరెడ్డి గారి గురించి అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. ముఖ్యంగా రామకృష్ణారెడ్డి అయితేనేమి, మిగతా రాఘవేంద్ర రెడ్డి అయితేనేమి, తిక్కారెడ్డి అయితేనేమి, మిగతా అందరూ కూడా అన్నీ కూడా అసత్య ఆరోపణలే. ఆయన ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత కూడా లేదు. ఎందుకంటే ఆయన మినిమం ఒక ఎంపీటీసీ కాదు, ఒక జెడ్పీటీసీ కాదు, ఒక సర్పంచ్ కూడా కాదు, వార్డు మెంబర్ కూడా గెలవలేని వ్యక్తి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా ఎమ్మెల్యే గారి గురించి పార్టీ మారడం జరిగిందని చెప్తా ఉన్నారు. పార్టీ మారడం మీకు ఇది రెండు వేల తొమ్మిదిలోనే తెలుగుదేశం పార్టీ నుంచి ప్రజారాజ్య పార్టీలో పోవడం జరిగింది. అలాగే విత్ ఇన్ ఒక మూడు నెలల్లోనే మరి ప్రజారాజ్యం పార్టీని వదిలేసి మరి కాంగ్రెస్లో చేరతానని చెప్పేసి మా ఎమ్మెల్యే గారి ముఖ్య అనుచరులతో మన రాయచూర్లో హోటల్లో రాయబేరాలు చేయడం నిజం కాదా? అలాగే రెండు వేల పద్నాలుగులో కూడా మళ్ళీ రెండు వేల పద్నాలుగు కాదు రెండులో మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి అధికారం కోసం వైఎస్ఆర్సిపిలోకి జా జాయిన్ అవ్వడం జరిగింది. వితిన్ వైఎస్ఆర్సిపిలో జరిగిన పార్టీలో జాయిన్ అయిన వెంటనే మా ఎమ్మెల్యే గారు నిన్ను బీసీ నాయకుడు అని చెప్పేసి గుర్తించి కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇన్ని చేస్తే కూడా మా ఎమ్మెల్యే గారిని మీరు ఇట్లా విమర్శించడం మీకు తగునా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ పార్టీ బీసీలకు న్యాయం చేసిందంటే కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే. ఇప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి కూడా మంత్రాలయం కాన్స్టిట్యుయెన్సీ ఏర్పడినప్పటి నుంచి కూడా బీసీలు సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ మా మిస్సెస్కి ఇవ్వడం అయితేనేమి, అలాగే కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ మీ తండ్రి గారికి కూడా కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే ఇచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం, విద్య గురించి మాట్లాడడం జరిగింది. విద్యను అడ్డుకుంటున్నాడు బాలనాగిరెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా బా ఎమ్మెల్యే గారు హెచ్ మురువన్లో రెండు ఎకరాలు సొంతంగా ఇవ్వడం జరిగింది. అలాగే గవిగట్టు స్కూలుకు కూడా సొంత నిధులతో ఇచ్చి దానికి ఎంతో సహకారం చేసినటువంటి ఘనత బాలనాగిరెడ్డి గారికే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సర్ ఎమ్మెల్యేలు కూడా కాలేదు, కేవలం ఇన్ఛార్జ్ అని చెప్పేసి లక్షల వందల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. కానీ మా ఎమ్మెల్యే గారు అట్లా కాదు, నాలుగు సార్లు గెలిచి కూడా ఎమ్మెల్యే కంటే ఎప్పుడైతే ఎమ్మెల్యే కంటే కాకముందు ఏ ఆస్తులు ఉన్నాయో ఈ రోజు కూడా అదే ఆస్తులు ఉన్నాయో తప్ప ఆస్తులు పెంచుకోలేదు. మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు కేవలం ప్రజాభిమానాన్ని పెంచుకున్నారే తప్ప ఆస్తులు పెంచుకోలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆనాడు ప్రోగ్రాంలో మాట్లాడి రామకృష్ణారెడ్డి అంటున్నాడు బాలనారెడ్డి విద్యను అడ్డుకుంటున్నాడు అని. అది అసలుగా తెలిసి మాట్లాడుతాడు, తెలుగు మాట్లాడుతాడు, ఎవరికి అర్థం కావడం లేదు. ఆ సొంత నిధులతోన స్కూల్కి స్థలాలు కొనిచ్చి ఇచ్చినాడు, అది తెలుసో తెలీదో. ఈ మురుంలో జెడ్పీ స్కూల్, గౌగొట్లో స్కూల్కి ఇచ్చినాడు. ప్లస్ ఆ ఊర్లో మంత్రాలయ కాన్స్టిట్యూన్సీలో డిగ్రీ కాలేజే లేదంటున్నాడు. అసలు ఆ డిగ్రీ కాలేజ్ ఉండింది లేదు కూడా తెలియకోకుండా లీడర్లు ఎట్లయితారో మాకంటే అర్థం కావడం లేదు. నీకు అన్వాపురం గ్రామంలో ఎస్ఎంఎల్ కాలేజ్ అని పెద్ద కాలేజ్ హైవే రోడ్డుకు ఉంది. అది అన్వాపురము మరి మంత్రంలో ఉందా లేకపోతే ఏమైనా ఎమ్మెల్యేలో ఉందా అని ఆలోచన కూడా తెలియలేకున్నట్లు మాట్లాడుతున్నాడు. కొద్దిగా చూసుకొని మాట్లాడాలని మేము కూడా చెప్తున్నాము. మా ఎమ్మెల్యేని అది మాట్లాడి చిన్నతనంగా మాట్లాడి అర్హత కూడా వాళ్ళకి లేదు, చెప్పే అర్హత కూడా వాళ్ళకి లేదు. వాళ్ళు ఒక అనవసరంగా ఏవో మాటలు మా తప్ప చేతలు చేష్టలు ఏం లేవు. ఏదైనా వాళ్ళు అధికారులు ఉన్నారు కాబట్టి పనులు చేసి చూపించాలి, అంతేగాని ఇది లేదు చేయలేదు, వాళ్ళు అది చేయలేదు, మేము చేయలేదు సరే మీరైనా చేయొచ్చు కదా, ఎందుకు చేయకుండా ఉంటారు? మాటలు తప్పితే ఏం చేత కాకుండా సంవత్సరం గడిపేస్తారు. ఇంకో సంవత్సరం గడిపితే మరి ఎలక్షన్ వస్తే అప్పుడు చూపిస్తాం మన తత్త ఏమనేది.
పాయింట్ రైట్. వార్డు మెంబర్ కూడా గెలవలేని రామకృష్ణారెడ్డి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇక ముందు కూడా మంత్రాలయం ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు అందరూ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మా ఎమ్మెల్యే గారి వై బాలనాగిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇరవై తొమ్మిదే కాదు, ఎప్పటికైనా మీరు తెలుగుదేశం పార్టీ మంత్రాలయంలో ఎప్పుడు గెలవలేమని చెప్పేసి ఊరికే అనవసరంగా ఖర్చులు కూడా పెట్టుకుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
రెండు వేల ముప్పై తొమ్మిది వరకు అయినా కూడా నీకు అవకాశం ఇస్తున్నాం, గెలిచే ఛాలెంజ్ చేస్తున్నాం. ముప్పై తొమ్మిది అయినా కూడా మరి బాలారెడ్డి కుటుంబం గెలుస్తుంది, వేరే వాళ్ళు గెలిచే ఛాన్సే లేదు. వాళ్ళకి అట్లా బ్రహ్మరథం పడుతున్న ప్రజలకు ప్రజలు ఎందుకు వాళ్ళకి అంత అభిమానం చూపిస్తున్నారంటే వాళ్ళు చేసే దాన ధర్మాలు మంచి చెడ్డ వాళ్ళు ప్రతి ఒక్క కార్యక అర్ధరాత్రి ఫోన్ చేస్తూ కూడా మాట్లాడేంత విధి ఉండేది. వాళ్ళు ఎవరు వేరే వాళ్ళు ఎవరు ఫోన్ చేస్తే బీసీలు ఏ బీసీ నాయకుడు ఫోన్ అన్ని పదవులు అనుభవించినారు, మంత్రి పదవి కూడా అనుభవించినారు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు. ఈ రోజు ప్రజెంట్ ఉన్న బీసీ ఎమ్మెల్యేలు, వాల్మీకి ఎమ్మెల్యేలు ఫోన్ చేయండి ఎవరైనా ఫోన్ ఎత్తే ఛాలెంజ్ చేస్తాను. అదే బాలనారెడ్డికి ఏ రోజైనా సరే ఆ రాత్రి రెండు గంటలప్పుడే ఫోన్ ఎత్తే ఇది ఆయన ఉంది. అందుకోసం వాళ్ళు గెలిపిస్తారు తప్ప బాలనాయుడు గెలుస్తారు బాలనాయుడు గెలుస్తారు అంటే రిగ్గింగ్ చేసుకొని గెలవడం లేదు కదా, ప్రజల అభిమానంతో గెలుస్తున్నాను.